వింటారా? వెనకాలే వస్తారా? తోడుగా ఉందాం, వస్తారా? రండి విందాం.
మిత్రమా, అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గోతులు, చేతిలో దీపం లేదు, ధైర్యమే ఒక్క కవచం. ఒక దేశపు సంపద ఖనిజాలు కాదు, నదులు కాదు, అరణ్యాలు కాదు, కలల ఖనిజాలతో చేసిన యువత వారే మన దేశ భవిష్యత్తుకు నావికులు. మన ఆత్మ గౌరవాన్ని దెబ్బతీసే వాళ్ళకి ఇదే చెప్దాం. సముద్రం ఒకరి కాళ్ళ దగ్గర కూర్చొని మొరగదు, తుఫాను గొంతు చిత్తం అనడం మెరగదు, పర్వతం ఎవడికి వంగి సలాం చెయ్యదు. నేను పిడికినంత మట్టే కావచ్చు, కానీ గొంతెత్తితే ఒక దేశపు జెండాకున్నంత పొగరుంది.
ఈరోజే జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకొని పొత్తు భాగస్వాములతో కలిసి పనిచేసే దానికి ముందుకొచ్చిన రామ్ కుమార్ గారికి, శ్రీనివాస్ కొణతాల శ్రీనివాస్ గారికి, జగదీష్ గారికి, మన మహేష్ గారికి, గణేష్ గారికి, విశ్వేశ్వర గారికి, బిజినెస్ సత్యనారాయణ గారికి, పచ్చికూరు రాము గారికి, వేదిక అలంకరించినటువంటి పెద్దలకు, ఇక్కడ వచ్చేసినటువంటి సోదర సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి.
దేశం మాకు గాయాలిచ్చినా మీకు మేము పువ్వులిస్తున్నాం.
చాలా ఆలస్యమైంది.
ఓ ఆశా చంద్రికల కుంభవృష్టి కురిసే మిత్రమా, యోచించి ఏమి తెస్తావో. మా అందరి కోసం ఓటు అనే బోటు మీద ఒక సముద్రమే దాటావు. మరొక మిత్రమా, మరొక.